హాయ్ ఫ్రెండ్స్, వరంగల్ భద్రకాళి అమ్మవారి ఆలయ చరిత్ర. ఇప్పుడు నేను వచ్చింది భద్రకాళి అమ్మవారి టెంపుల్కి. ఇక్కడ అమ్మవారికి అభిషేకం చేసేటప్పుడు కళ్ళు మూసినట్టు మరియు కళ్ళు తెరిచినట్టు కనపడడం ఇక్కడ భద్రకాళి అమ్మవారికి ప్రత్యేకత. వరంగల్ అయినటువంటి ఇలవేల్పు ఇంద్రకీలాద్రి భద్రకాళి అమ్మవారు. భద్రకాళి అమ్మవారికి ప్రత్యేకత ఏమిటంటే భద్రకాళి అమ్మవారు ఉగ్రరూపంలో దర్శనమిస్తుంది. భారతదేశంలో ఎక్కడ లేని విధంగా తొమ్మిది అడుగుల ఎత్తులో అతి శాంతి స్వరూపమైన భక్తులకు దర్శనం ఇవ్వడం సంతోషకరం. ఫ్రెండ్స్, భారతదేశం నలుమూలల నుండి భక్తులు పెద్ద ఎత్తున వస్తూ ఉంటారు. భారతదేశం అంతటా భద్రకాళి అమ్మవారికి ఆలయం ఉన్నదని చెప్పవచ్చు. ఈ ఆలయం చుట్టూ చెరువు, అతిపెద్ద కొండలు ఆలయానికి చాలా చరిత్ర కలిగి ఉందని చెప్పవచ్చు. ప్రతిరోజు భక్తులకు దర్శన భాగ్యం కలిగిస్తుంది అమ్మవారు. ఈ అమ్మవారు కోరిన కోరికలు తీరుస్తారు. ఈ ఆలయం క్రీస్తు శకం ఆరు వందల ఇరవై ఐదో సంవత్సరంలో కాకతీయ రాజుల నాటి ముందు ఉన్నటువంటి పశ్చిమ చాళుక్య రాజు అయిన వారు నిర్మించారు. ఈ ఆలయం ముందు గోశాల ఉంటుంది. రోజు భక్తులకు దర్శనము ఇస్తుంటారు భద్రకాళి అమ్మవారు. ప్రతిరోజు వరంగల్, హన్మకొండ, కాజీపేట ప్రాంతం నుండి భక్తులు తరలిస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి వచ్చి చూడండి. మీకేమైనా కోరికలు ఉంటే తీరుస్తారు భద్రకాళి అమ్మవారు. భద్రకాళి అమ్మవారికి ప్రతిరోజు ఉదయము చాలా మంది వస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, మీరు కూడా ఎప్పుడైనా రావాలి అనుకుంటే హన్మకొండలో భద్రకాళి అమ్మవారు ఉంటారండి. వరంగల్కి హన్మకొండకి మధ్యలో, ఆ రెండు జంట నగరాల మధ్యలో ఉంటారండి భద్రకాళి అమ్మవారు. ప్రతిరోజు దర్శనం చేసుకోవచ్చు. మీరు కోరిన కోరికలు ఇస్తూ ఉంటారు అమ్మవారు. Thanks friends.